హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దామండి. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ వాళ్ళ పర్సన్స్ గురించి ఎలా ఉంది? సో మీకైతే మీ పర్సన్ని కలవాలని ఉందండి, కలిసి మాట్లాడాలని ఉంది, రీయూనియన్ చేయాలని ఉంది, మీ పర్సన్తో మీకు కలవాలనిపిస్తుంది మీకు. ఎందుకంటే మీరు మీ పర్సన్ లేకుండా ఉండలేకపోతున్నారు. సో that's why, అంటే అందుకే మీరు మీ పర్సన్ని మీరు కలవాలనుకుంటున్నారు. మీరు నైట్ పూట నిద్రపోయే ముందు మీ పర్సన్ గురించి ఆలోచించి ఆలోచించి మీరు హెడేక్ తెచ్చుకుంటున్నారు. మీ పర్సన్ గురించి ఆలోచించి ఆలోచించి మీకు తలనొప్పి వస్తుంది, చిరాకు వస్తుంది, ఎందుకు ఇలా చేస్తున్నారు అని మీకు తల బద్దలవుతుంది. వాళ్ళు సైలెంట్గా ఉండడం వల్ల మీకేం అర్థం కావట్లేదు, ఈ పర్సన్ ఎందుకు ఇలా చేస్తున్నారు, బాగానే ఉన్నారు కదా, సడన్గా ఈ పర్సన్కి ఏమొచ్చింది, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకని రెస్పాన్స్ ఇవ్వరు, ఎందుకని ఆన్సర్ ఇవ్వరు, ఎందుకని మాట్లాడరు, ఎందుకని ఇగ్నోర్ చేస్తున్నారు, ఎందుకని ఆన్సర్ ఇవ్వట్లేదు, ఇలా మీకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయండి. మీ పర్సన్ సడన్ బిహేవియర్ వల్ల మీకు ఏం అర్థం కావట్లేదు. ఇలాంటి పర్సన్ నేను చూస్ చేసుకుంది, ఎందుకని ఈ పర్సన్ ఇలా చేస్తున్నారు అని చెప్పి మీకు ఏం అర్థం కావట్లేదు. సో కొంతమందికి ఆన్సర్ ఇవ్వట్లేదు మీ పర్సన్స్, అట్లా ఏం సమాధానం చెప్పట్లేదు అండ్ రియాక్ట్ అవ్వట్లేదు, సైలెంట్గా ఉన్నారు, అదేమంటే బ్లాక్ చేస్తున్నారు. సో అలాంటి ఇరిటేషన్ వల్ల మీకు ఏం అర్థం కావట్లేదు. అండ్ సపరేషన్ మీకు చాలా అంటే చాలా హెడేక్ ఇచ్చింది, హెడేక్ని ఇస్తుంది. తలనొప్పి తలనొప్పి వల్ల మీరు చాలా అంటే చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఈ సపరేషన్ మీకు చాలా బాధనిస్తుంది. ఆ నిద్రపోయే ముందు ఆలోచిస్తున్నారు, నిద్ర కూడా సరిగ్గా పట్టడం లేదు మీ పర్సన్ గురించి ఆలోచించి ఆలోచించి. కొంతమందికి పీడకలు లాంటివి కూడా వస్తున్నాయి. సో మీ పర్సన్ని మీరు కొంతమంది వదిలి వెళ్ళాలనుకుంటున్నారు, మనసు అయితే చాలా బాధగా ఉంటుంది. కొంతమందికి మీ పర్సనే మిమ్మల్ని వదిలేలా చేశారు. అంటే వాళ్ళ బిహేవియర్ వల్ల మీరే వాళ్ళని బ్లాక్ చేయడము, మీరే వాళ్ళని మీరే ఇక వాళ్ళకి మెసేజ్లు చేయడం తగ్గించడము, మీరే ఇంకా సైలెంట్గా ఉండడము అలా చేశారు. ఎందుకంటే మీ పర్సనే మీ మిమ్మల్ని ఆ స్థితికి తెచ్చారనమాట. అంటే వాళ్ళని చేసి చేయకుండా వాళ్ళు ఎప్పుడు సైలెంట్గా ఉండడం వల్ల మీరే ఇంకా సైలెంట్గా ఉండి మీరు మీ పని మీరు చేసుకోవడం, మెసేజ్లు తగ్గించడం, కాల్స్ తగ్గించడం అలాంటివి చేస్తున్నారు. మీరే ఇక నాకెందుకులే వాళ్ళే వస్తారు అన్నట్లుగా మీ అంతటా మీరే ఇగ్నోర్ చేసేలాగా మీ పర్సన్ అంటే మీరు సైలెంట్గా ఉండేలా మీ పర్సన్ అలా చేస్తున్నారు. సో ఏం చెప్పకుండా వెళ్ళిపోవడం అలాంటివి చేస్తున్నారు. కొంతమంది పర్సన్స్కి అంటే స్పిరిచువల్గా వెళ్ళాలనిపిస్తుంది, అంటే దేవుని వైపు వెళ్ళాలనిపిస్తుంది. సో కొంతమందికి దేవుణ్ణి ఎక్కువగా నమ్ముతారు.
సో మీరు ఇక మనీ మనీ ఎర్నింగ్ మీద ఫోకస్ పెట్టారండి, మనీ ఎర్నింగ్ చేయాలనుకుంటున్నారు. సో దాని మీద అయితే మీ కెరీర్ మీద అయితే మీరు ఫోకస్ పెట్టారు. సో కొంతమంది ఈ రిలేషన్ని ఎండ్ చేద్దాం అనుకుంటున్నారండి, చాలామంది ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఈ రిలేషన్ వల్ల విసిగిపోయారు. కొంతమంది ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు. సో కొంతమంది ఎండ్ చేసేసారు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా అంటే వాళ్ళ మీ తప్పే, మీ చివరికి ఏం చేశారంటే మీదే తప్పు వాళ్ళదేం తప్పు లేదు అన్నట్టు చేశారనమాట. వాళ్ళ తప్పుని వాళ్ళు ఎప్పుడు ఒప్పుకోరు, మీ మీద వాళ్ళే గెలిచారనమాట. మిమ్మల్ని మీది తప్పు అని మీ చేతే ఒప్పించి, అంటే మీదే తప్పు అనేసి వాళ్ళు ఆ విధంగా బిహేవ్ అయితే చేశారు. వాళ్ళదేం తప్పు లేదు అన్నట్టు తప్పంతా మీ మీద వేశారు. సో పాస్ట్లో అయితే బాగానే ఉన్నారండి మీరు, ఒకరికొకరికి ప్రేమగా చాలా బాగా ఉన్నారు. మీది డివైన్ కలిపిన బంధం. సో ఎన్ని ఇబ్బందులున్నా మళ్ళీ కలవటం, మాట్లాడటం, ఒకరినొకరు మర్చిపోలేకపోవడం అలాంటివి ఉంటుంటాయి. సో మీ పర్సన్కి మీరు ఇచ్చే ప్లేస్ ఇంకెవరికి ఇవ్వలేకపోతున్నారు. సో మీరు ఈ పర్సనల్ లైఫ్ అని జగిలవటం స్టార్ట్ చేశారు. మీకేం అర్థం కావట్లేదు, రిలేషన్లో ఉండాలా వద్దా అని. చివరిగా మీరు స్టక్ అయిపోయారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా మీ పర్సనే రావాలి. ఇక నేనైతే కొంతమంది అయితే ఎందుకంటే వాళ్ళు బ్లాక్ చేసేసారు, మీకు వెళ్ళే అవకాశం లేదు, వెళ్ళిన రెస్పాన్స్ ఇవ్వరు. సో ఇంక వస్తే వాళ్ళే రావాలని చెప్పి కొంతమంది అయితే సైలెంట్గా ఎదురు చూస్తున్నారండి. కొంతమందికి వెళ్ళాలనుంది, కొంతమంది వెళ్తున్నారు, ట్రై చేస్తున్నారు. కొంతమంది అయితే ఏ యాక్షన్ తీసుకోకుండా వాళ్ళే రావాలి అని సైలెంట్గా ఉన్నారు. అన్ని దారులు మూసుకుపోయినాయి. కొంతమంది కాంటాక్ట్ చేద్దామన్నా అన్ని దారులు మూసి అన్నిట్లో బ్లాక్ అలా చేసేసారు ఈ పర్సన్. సో కాంటాక్ట్ అవ్వద్దు అని కొంతమందికి మీ పర్సన్ చెప్పు ఉండొచ్చు, అందువల్లే మీరు సైలెంట్గా ఉన్నారు. సో ఇంకా చేసేది ఏం లేక సైలెంట్గా అయితే ఉన్నారండి. మీ పర్సన్తోనే మీకు ఉండాలనిపిస్తుంది, కానీ ఎక్కడో ఈ పర్సన్ బిహేవియర్ వల్ల మీరు ఆగిపోతున్నారు. ఈ పర్సన్తో ఉంటే ఇంకా ఇలానే ఉండిద్దేమో నా లైఫ్, ఇంక ఇలానే ఉంటానేమో అనేది మీకు అనిపిస్తుంది అనమాట. సో మీకు ఎవరైనా ప్రపోజ్ చేస్తున్నా, వేరే కొత్తవి ఏమైనా ఆఫర్స్ వస్తున్నా మీరైతే రిజెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మీకు ఏమైనా న్యూ మ్యారేజ్ ప్రపోజల్స్ వస్తున్నా, ఆ పెళ్లి సంబంధాలు లాంటివి ఏమైనా ఇగ్నోర్ చేస్తున్నారు. అంటే కొంతమందికి ఏంటంటే ఇంకా మీ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు. సో మీకు ఈ రీజన్ మీకు ఎవరు నచ్చడం లేదండి, మీ పర్సన్ ప్లేస్లో మీకు ఎవరు నచ్చడం లేదు. సో స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు, ఎలా మూవ్ ఆన్ అవ్వాలి, లేకపోతే ఎలా ఈ పర్సన్ లేకుండా సరే వాళ్ళే వస్తారు, ఈ లోపు నేను ఎలా ధైర్యంగా ఉండాలని మీకు మీరే స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు. సో మీరు చాలా యాక్టివ్ పర్సన్ అంటే ఏదైనా చాలా యాక్టివ్గా ఉంటారు. సో కోపం కూడా మీకు చాలా త్వరగా వస్తుంది. సో ఇప్పుడైతే మీ పర్సన్ మీద కొంతమందికి చాలా కోపం కూడా ఉంది. మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీకు ఇరిటేషన్ వస్తుంది, చాలా అంటే చాలా కోపం వస్తుంది.
సో మీ పర్సన్ వస్తే మీరు అడిగేద్దాం అనుకుంటున్నారు. కొన్ని కొన్ని మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని కొన్ని ఇలాంటి ఫైట్స్ జరుగుంటే మీ పర్సన్ని మీరు అంటే ఇలా స్ట్రిక్ట్గా ఉండాలి, కరెక్ట్ ఉంటే రిలేషన్లో కరెక్ట్గా ఉండండి, లేకపోతే లేదని మీరు చెప్పాలనుకుంటున్నారు. లేదా కొంతమంది చెప్పే ఉండొచ్చు. సో అలా అయితే మీరు మీ పర్సన్కి చెప్పాలనుకుంటున్నారు, ఎందుకంటే మీరు అలసిపోయారు వాళ్ళ వాళ్ళ బిహేవియర్ వల్ల. సో కొంతమంది మ్యా అంటే మ్యారీడ్ కపుల్స్ కనిపిస్తున్నారు, మ్యా హస్బెండ్ లేని వాళ్ళు ఉన్నారు, ఇక్కడ వీడియోస్ కనిపిస్తున్నారు. హస్బెండ్ మ్యారేజ్ అయిన హస్బెండ్తో విడిపోయిన వాళ్ళు కనిపిస్తున్నారు. కొంతమందికి లేడీ మీ పర్సన్ని కావచ్చు మిమ్మల్ని కావచ్చు కంట్రోల్ చేస్తున్నారండి. వాళ్ళ కంట్రోల్లో మీరు కానీ మీ పర్సన్ కానీ ఉండి ఉంటారు. ఒక లేడీ వల్ల ఈ సెపరేషన్ అనేది మీకు వచ్చింది. సో న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. కొంతమంది యాక్షన్ తీసుకున్నారు, అంటే మీ పర్సన్తో మీరు మళ్ళీ స్టార్ట్ చేయాలి మళ్ళీ, ఎందుకంటే ఈ పర్సన్ని మీరు మర్చిపోలేక మళ్ళీ ఈ పర్సన్తో న్యూ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. కొంతమంది కొత్తగా జాబ్, వర్క్, స్టడీ ఈ పర్పస్లో కొంతమంది కొత్తగా జాబ్ చూసుకోవడం కానీ, కొత్తగా జాబ్ చేయడం కానీ, కొత్తగా మనీ ఎర్నింగ్, కొత్తగా ఏదైనా స్టార్ట్ చేస్తున్నారు. మీరు మనీ ఎర్నింగ్కి కొత్తగా ఏదైనా మీ కెరీర్ గురించి స్టార్ట్ చేస్తున్నారు. సో సడన్ షాక్ అండి, సడన్గా మీరు మీ పర్సన్ విడిపోవడం అనేది జరిగింది. కొన్ని కారణాల వల్ల సడన్గా విడిపోయారు. సో మీరు మీ పర్సన్ ఈ సపరేషన్ ముందు చాలా ఎంజాయ్ చేశారు, హ్యాపీగా ఉన్నారు, చక్కగా టైం గడిపారు. బట్ అదంతా మీకు ఇప్పుడు గుర్తొస్తుంది, మీ పర్సన్ బాగా గుర్తొస్తున్నారు. సో మీ పర్సన్తో మీకు హ్యాపీగా ఉండాలనిపిస్తుంది. మీ పర్సన్ చేసిన ఏవైతే తప్పులు ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని తప్పించుకొని తిరుగుతున్నారు, ఎక్కడ మీకు కనపడితే వాళ్ళు ఆన్సర్ చేయాల్సి వస్తుందని చెప్పి తప్పించుకొని తిరుగుతున్నారండి. ఒకే ఆఫీస్లో ఉన్న, జాబ్ దగ్గర ఒకే దగ్గర వర్క్ చేస్తున్నా, ఇట్లా ఒకే దగ్గర కనపడేలాగున్నా, లేకపోతే ఆన్లైన్లో అదర్ యాప్స్ ఎక్కడైనా సరే వీళ్ళేంటంటే తప్పించుకొని తిరగడం, బ్లాక్ చేయడం, అవాయిడ్ చేయడం, తప్పించుకొని తిరగడం, ఆన్సర్ అడిగితే చెప్పకుండా ఉండడం, అలా చేశారండి. వీళ్ళు చాలా ఇరిటేట్ అనేది చేశారు మిమ్మల్ని. సో అదంతా తలుచుకొని మీరు బాధపడుతున్నారు. మీ పర్సన్ పాస్ట్లో చేసిన బిహేవియర్కి మీకు చాలా బాధ అవుతుంది. అండ్ ఏం చే ఏమనుకుంటున్నారంటే అసలు ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతానా అని ఒక కన్ఫ్యూజన్ అయితే వచ్చేసింది. ఈ పర్సన్ నాకు కరెక్టా కాదా అనేది ఒక కన్ఫ్యూజన్లో అయితే పడిపోయారండి మీరు. చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్కి. ఈ పర్సన్ లేకపోవడం వల్ల మీరు ఎక్కువ ఏడుస్తున్నారు, ఈ మిస్సింగ్ చాలా మిస్ అవుతున్నారు. ఈ పర్సన్తో బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్కి మీరు. అది అంతేకాకుండా ఈ పర్సన్ మీకు ఒక గాడ్ పంపించిన గిఫ్ట్ లాగా ఫీల్ అవుతున్నారు మీరు. కానీ ఈ పర్సన్ బిహేవియర్ ఏమో ఇలా ఉంది. సో కొంతమంది వర్క్ స్టార్ట్ చేశారండి ఆఫీస్లో కానీ ఏదైనా మీరు జాబ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, మనీ ఎర్నింగ్ చేస్తున్నారు, చక్కగా ఒక యూనిటీగా ఉండి మంచిగా మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు మంచిగా. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. కొంతమంది మీ పర్సన్ గురించి రీడింగ్ చెప్పించుకుంటున్నారు, రీడింగ్ తీసుకుంటున్నారు. అంటే టారో రీడింగ్ కానీ, ఆస్ట్రాలజీ కానీ, రెమెడీస్ కానీ, స్పెల్ కానీ ఇలాంటివి ట్రై చేస్తున్నారు మీ పర్సన్ మీతో చక్కగా ఉండడానికి, మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి ఇలాంటివి ట్రై చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ గురించి మీరు వేరే వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నారండి. కొంతమంది మా పర్సన్ ఈరోజు డీపీ ఏం పెట్టారు, తను ఎలా ఏం మాట్లాడుతున్నారు, నా గురించి ఏమైనా మాట్లాడారా, సో ఇలాంటివి మీరు వేరే పర్సన్ అడిగి అడిగి కనుక్కుంటున్నారు. మీ పర్సన్కి మీరు మనీ కూడా ఇచ్చారండి పాస్ట్లో. మీ మనీకి మీరు సారీ మీ పర్సన్కి మీరు మనీ కూడా ఇచ్చారు, హెల్ప్ చేశారు. సో మీరు మీ మనీ కూడా చక్కగా ఎర్న్ చేస్తారు. మీరు మంచిగా మనీ ఎర్నింగ్ చేసే పర్సన్, జాబ్ పర్సన్ కనిపిస్తున్నారు ఇక్కడ. మీరు చాలా క్లోజ్ బాండింగ్ అండి. ఒకరికొకరు కమ్యూనికే కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారండి. ఎన్ని ఇలాంటివి అన్నీ చూసినా కూడా మీరు ఇంకా మీ పర్సన్తోనే ఉండాలి. సరేలే అయిపోయిన గొడవని పక్కన పెట్టేసి మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ మీ పర్సన్తోనే మీకు ఉండి మళ్ళీ ఈ రిలేషన్నే గ్రోత్ చేసుకోవాలనుకుంటున్నారు. మంచి రోజుల కోసం ఎదురు చూస్తున్నారండి. మీకు మళ్ళీ మంచి రోజులు వస్తే don't worry. ఒకళ్ళు ప్రాక్టికల్, ఒకళ్ళు ఎమోషనల్ అండి. ఒకళ్ళేమో అన్ని ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. ఎందుకు అంటే వాళ్ళు అన్ని ప్రాక్టికలే వాళ్ళు. కొంతమంది అంటే ఎమోషనల్గా మాట్లాడు, టైం ఇవ్వు అని అలా అనమాట. కొంతమంది చాలా ఎమోషనల్. సో ఇప్పుడిప్పుడే తప్పులు ఒప్పులు తెలుసుకుంటున్నారు. మీ తప్పేంటి, మీ పర్సన్ తప్పేంటి, ఏం జరిగింది అనేది తెలుసుకుంటున్నారండి. ఇక్కడ ఫుడ్ లవర్ కూడా కనిపిస్తున్నారు. ఫాస్ట్ ఫుడ్ కానీ, పానీపూరి కానీ ఇలాంటివి, అంటే జనరల్గా తినేవి చెప్పాను. అంటే ఫుడ్ లవర్ కనిపిస్తున్నారు, మంచిగా వాళ్ళకి ఇష్టమైన తినడానికి ఇష్టపడే వాళ్ళు. సో మీ పర్సన్ అంటే మీకు విష్ఫుల్మెంట్ అండి. మీ పర్సనే మీకు విష్ఫుల్మెంట్. ఏదైతే మీ పర్సన్ ఉంటారో మీకు అన్నీ ఉన్నట్టే. మీ పర్సన్ లేకపోతే మీకు అన్నీ ఉన్నా ఏమీ లేనట్టే. ఓకేనా? సో మీరైతే చాలా జెన్యున్గా ఉన్నారండి లవ్లో. చాలా అంటే చాలా జెన్యున్గా ఉన్నారు. మీ పర్సన్ని మీరు చాలా జెన్యున్గా లవ్ చేస్తారు. మీరు మీ పర్సన్నే కాదు ఎవరిని ప్రేమించినా చాలా హార్ట్ఫుల్గా జెన్యున్గా ఉంటారు. ఓకేనా? సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ మా పర్సన్స్ యొక్క యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారండి. ఏదన్నా వర్క్ గురించి అయినా, ఏదైనా వాళ్ళు ఏదైనా వర్క్ స్టార్ట్ చేసి ఉంటే వాళ్ళు సక్సెస్కి దగ్గరగా వచ్చారు. వాళ్ళ వర్క్ని వాళ్ళు పూర్తి చేసేసుకుంటున్నారు, వాళ్ళ గోల్కి వాళ్ళు రీచ్ అవుతున్నారు. అంటే మీ రిలేషన్లో కూడా వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి. అంటే మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చే టైం దగ్గర పడింది అంటే వస్తారు, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఆలోచనలు చాలా దగ్గరగా ఉన్నాయి, రావాలి అని అనుకుంటున్నారు. ఆ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు, అంటే వెయిట్ చేస్తున్నారు వాళ్ళు మీ దగ్గరికి రావడానికి. సో మీరు చాలా ఇండిపెండెంట్ అనుకుంటున్నారండి. మీ పర్సన్కి మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు. సో అది అది థింక్ చేస్తూ ఉన్నారు. సో మీరు చాలా ఫ్రీగా ఉంటారు, ఫ్రీడమ్ ఎక్కువ, మీరు చాలా ఇండిపెండెంట్, ఒక క్వీన్ లాంటి వాళ్ళు మీరు అని మీ పర్సన్ మీ గురించి అనుకుంటున్నారు. సో మీకు చాలా ధైర్యం ఎక్కువ, డేర్ పర్సన్ అని కూడా మీ పర్సన్ మీ గురించి అనుకుంటున్నారు. వాళ్ళు కూడా ఏంటంటే ప్రేమతోనో లేకపోతే ధైర్యంతోనో వచ్చి ఏదో ఒక కొంత ధైర్యం తెచ్చుకొని మళ్ళీ మేము మీ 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 రిలేషన్ నిలబెట్టుకొని మిమ్మల్ని కాంప్రమైజ్ చేయడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారండి. మిమ్మల్ని ఎలా లొంగ తీసుకోవాలి, I mean ఎలా కాంప్రమైజ్ అవ్వాలి మీతో, మిమ్మల్ని ఎలా మళ్ళీ వాళ్ళ కంట్రోల్లో తెచ్చుకోవాలంటే తప్పుగా కాదు మంచిగానే, ఎలా మిమ్మల్ని వాళ్ళ గ్రిప్లోకి తెచ్చుకోవాలి, కంట్రోల్ తెచ్చుకో కంట్రోల్లో తెచ్చుకోవాలి, ఎలా మళ్ళీ రిలేషన్ నిలబెట్టుకోవాలి, మళ్ళీ ఎలా మిమ్మల్ని వాళ్ళ మాటిని ఎలా చేసుకోవాలి అని కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు. ట్రై చేయాలనుకుంటున్నారండి, వస్తారు కూడా. సో మీ ఏదైతే మీ రిలేషన్లో జరిగిందో ఇక్కడ ఇష్యూస్ వచ్చాయి, అంటే ట్రస్ట్ ఇష్యూస్ వచ్చాయండి. ఒకరిని ఒకరు కొన్ని విషయాలు నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారనమాట. సో చాలా అంటే చాలా కొన్ని ఏదైనా ఇష్యూస్ జరిగి కొన్ని ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో వాటి వల్ల ఏంటంటే ఈ రిలేషన్ ఇంకా పోయిందేమో, కోల్పోయామేమో, ఈ రిలేషన్ కొలాప్స్ మొత్తం అయిపోయిందేమో అన్నట్టుగా అనిపిస్తుంది. భయం వేస్తుంది, సడన్గా బాధ అనిపిస్తుంది, కోల్పోయిన బాధ, రిలేషన్ కోల్పోయిన బాధ ఉంది. సో మీ పర్సన్కి అయితే న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచన ఉంది మీతో. ఎస్, న్యూ బిగినింగ్ చేయడానికి ట్రై చేస్తారండి వాళ్ళు. వాళ్ళు ఒక వర్క్ విషయంలో కానీ మీ రిలేషన్ విషయంలో కానీ వాళ్ళు ఒక స్టెప్ వేయాలని ఆలోచిస్తున్నారు. ఎస్, గ్రోత్ తీసుకురావాలనుకుంటున్నారండి. ఎందుకంటే మీది చాలా క్లోజ్ బాండింగ్. వాళ్ళు కూడా మిమ్మల్ని ఒక గాడ్ కలిపిన బంధంలాగే వాళ్ళు కూడా చూస్తున్నారు. ఓకేనా? వాళ్ళు కూడా గ్రోత్ తీసుకురావాలనుకుంటున్నారు మీతో. వాళ్ళ బాండింగ్ వాళ్ళకి బాగుంటుంది మీతో ఉంటే. సో అందుకే మీరే కావాలనుకుంటున్నారు. జరిగిపోయిన గొడవల గురించి ఆలోచిస్తున్నారండి. అండ్ చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీ రిలేషన్లో. అంటే వేరే వాళ్ళు ఫ్యామిలీ కానీ, మీరు జాబ్ చేస్తున్న దగ్గర అక్కడ ఆఫీస్ వాళ్ళు కానీ ఎవరైనా సరే మీ మీ రిలేషన్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ, రిలేటివ్స్ కానీ, ఆఫీస్లో మీ వర్క్ వర్క్ దగ్గర కానీ చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. వాళ్ళే గొడవలు పెట్టుంటారు, అలా పెట్టి మిమ్మల్ని విడదీసుంటారు. సో దాని గురించి వాటి వల్ల మీ రిలేషన్ పాడైంది. సో జరిగిపోయిన గొడవల గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇంకొకటి, ఎలా ఈ గొడవల్ని మాన్పి ఎలా ఈ గొడవల్ని మాన్పేసి ఎలా మీతో రీచ్ అవ్వాలి, మీ దగ్గరికి ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది ఆలోచిస్తూ ఉన్నారండి. సో మీ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోయినప్పుడు చాలా బాధని ఫేస్ చేశారు. ఇప్పుడు వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మీ దగ్గర నుంచి వచ్చేసినందుకు వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కొంతమందికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి మీ పర్సన్కి, కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయండి.
సో కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి, కొంతమందికి అంటే అందరు చూస్తుంటారు కదా, కొంతమంది పర్సన్స్కి అంత ఏం లేదు, మనీ మనీ ఉన్న వాళ్ళే. కానీ కొంతమందికి మాత్రం మనీ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. రెండు రకాల వాళ్ళు ఉన్నారు. అండ్ ఇంకోటి, మీ పర్సన్కి హోదా అంటే చాలా ఇష్టము. వాళ్ళు ఎక్కడున్నా సరే పది మంది వాళ్ళ గురించి చెప్పుకోవాలి. సో అలాంటి పర్సన్ అనమాట, అలా ఆలోచిస్తూ ఉంటారు. సో మీ పర్సన్ ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తేనండి. పది మంది చేత పని చేపించే ఒక వ్యక్తే కనిపిస్తున్నారు ఇక్కడ, ఒక మేనేజర్ కానీ అలా కనిపిస్తూ ఉన్నారు. సో మీ పర్సన్కి చాలా బాధలు ఉన్నాయంటే ఫ్యామిలీ గురించి కానీ, అంటే చాలా బాధ్యతలు ఉన్నాయి. ఈ రిలేషన్లో మీ పర్సన్ చాలా అంటే చాలా చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళకి మీ రిలేషన్ గురించి కానీ, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు కానీ, దేని గురించి అయినా సరే వాళ్ళకి ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. వాటి వల్ల వాళ్ళు చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, బాధ్యతలు ఎక్కువైపోయాయి. సో చాలా బర్డెన్గా చాలా బాధను మోస్తున్నారు, భారంగా ఉన్నారు. సో ప్రతి రోజును కూడా భారంగానే గడుపుతున్నారు. ఎలా మళ్ళా రీయూనియన్ అవ్వాలి అనే ఆశతోటే వాళ్ళు కూడా ఉన్నారండి. మీతో కలవాలని వాళ్ళకి ఉంది. చాలా బాధపడుతున్నారు, చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. సో మీరు వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు కదా, సో అది వాళ్ళకి చాలా ఇష్టం. మీరు ఆలోచిస్తున్నారు, వాళ్ళకి ఏదైనా హెల్ప్ వచ్చినప్పుడు మీరు గుర్తొస్తున్నారండి. ఈ ప్లేస్లో ఈ ఈ రో ఈ ఈ టైంలో నా పర్సన్ అంటే నాకు హెల్ప్ చేసేవాళ్ళు కదా, తను ఎంత మంచి వాళ్ళు, నాకు నాకు కావాల్సినప్పుడల్లా మనీ ఇస్తారు, అవసరం ఉన్నప్పుడు ఇస్తూ ఉండేవాళ్ళు అని చెప్పి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. సో మీరుంటే బాగుండు అని అనుకుంటున్నారు. పాస్ట్ లైఫ్ మీ పర్సన్ మీ మీరే రావాలనుకుంటున్నారండి. ఏదో కొత్త పర్సన్ గురించి ఎదురు చూడటం లేదు, మళ్ళా తన లైఫ్లోకి మీరే రావాలని ఉంటుంది వాళ్ళకి, మీరే రావాలని కోరుకుంటున్నారు. కొంతమందికి గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాను, మీరు మీ మీ పర్సన్కి ఇస్తే మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు. కొంతమంది మీరే మీ పర్సన్కి గిఫ్ట్స్ కానీ ఏమైనా గిఫ్ట్స్ లాంటివి ఇచ్చి ఉండొచ్చు అండి మీ రిలేషన్లో. సో మీ గురించి ఏవైతే ఉన్నాయో మెమరీస్ చార్ట్స్, ఓల్డ్ చార్ట్స్ కానీ, కాల్స్ కానీ, ఫొటోస్ కానీ అవన్నీ మీరు చూసుకుంటున్నారు, వాళ్ళు చూసుకుంటున్నారు. అలా చూసుకొని మిమ్మల్ని తలుచుకుంటున్నారు. సో ఈ పర్సన్ చాలా టాక్సిక్ పర్సన్ అండి. సో చాలా ఈగో ఉంది, కంట్రోల్ చేస్తూ ఉంటారు మిమ్మల్ని. నేను చెప్పిందే వినాలి అనటం, బ్లాక్ లిస్ట్లో వేయడము, చెప్ప పెట్టకుండా వెళ్ళిపోవడము, చాలా టాక్సిక్ పర్సన్ అనమాట. ఈ పర్సన్ కంట్రోల్లోనే మీరు ఉండాలి. అంటే ఈ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళ కంట్రోల్లో వీళ్ళు ఉన్నారు, వీళ్ళు కూడా వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నట్టు కనిపిస్తుంది. వీళ్ళకి కొంచెం కొన్ని అడిక్షన్స్ కూడా ఉన్నాయండి. డ్రింక్ ఉంది, డ్రింకింగ్ అలవాట్లు, స్మోకింగ్ అలవాట్లు, వేరే అమ్మాయిలు అంటే అలా వేరే వాళ్ళతో ఎక్కువ అమ్మాయిలతో మాట్లాడే హ్యాబిట్ అలాంటివి కనిపిస్తున్నాయి ఇక్కడ కొంతమందికి. ఫ్లట్టింగ్ ఫ్లడ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి కొంచెం సెక్ సెక్సీ లాంటివి, అలాంటి రొమాంటిక్ ఫీలింగ్స్ ఎక్కువ వాళ్ళకి. సో వాళ్ళకి ఈగో ఫీలింగ్ ఎక్కువ, ఈగో ఉంది, యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ జాబ్ దగ్గర అంతే, ఫ్యామిలీలో అంతే, వాళ్ళు కొంచెం ఈగోయిస్ట్గా ఉంటారనమాట. సో వాళ్ళు మీ గురించి ఎదుటి వాళ్ళని తెలుసుకోవడం అలాంటివి చేస్తున్నారు. సో వాళ్ళు వేరే వాళ్ళకి ఒక లేడీ కంట్రోల్లో వాళ్ళు ఉన్నట్టు కనిపిస్తుంది. Romantic third part third person కానీ అదర్ పర్సన్ కానీ ఇక్కడ ఒక లేడీకి అనేది వాళ్ళు భయపడుతున్నారు. అండ్ మీకు కూడా భయపడి ఉండొచ్చండి రావాలి అంటే వాళ్ళు, ఓకేనా? సరే, మీ పర్సన్ అయితే మీతో రావాలి, మీ మీ దగ్గరికి రావాలి, మీతో రీయూనియన్ చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారండి. కన్ఫామ్గా వాళ్ళు వస్తారు. సో రీయూనియన్ అయితే అవుతుంది. మీరు కామెంట్ బాక్స్లో డబల్ వన్ డబల్ వన్ అని టైప్ చేయండి and I claim I claim it అని మీరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? రెడ్ తారా మంత్ర వింటూ ఉండండి, చాలా మంచిది. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ చేయండి, ఓకేనా? Thank you so much and పాజిటివ్గా ఉండండి.